తప్పదు, ఏ నైట్ అయినా రావాలి. ఆ కష్టాలు చూడండి ఎలాగున్నాయో. మేము ఎంత కష్టపడ్డా మా బతుకులు ఇంతే ఉంటున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇగో పొద్దున లేచి ఆకిలి అయితే ఊడుస్తున్నా నేను. మా ఆకిలి ఎంత పెద్దగా ఉంటుందంటే అంత పెద్దగా ఉంటుంది, అరగంట టైం పడుతుంది. మీరేం చేస్తున్నారు అంటే మేము పొద్దుగాల ఇప్పుడు 6 అయిందా కాలే.
టైమా?
మా కోడి పిల్లలు చూసిరా ఎంతమందికి ఇష్టం ఇట్లా, చాలా మంది ఇష్టపడతారు. ఇగో మా ఇంటి ముందర ఇట్లా కోళ్ళు తిరుగుతాయి.
ఇవాళ అన్నీ చూపిస్తు, ప్రతి ఒక్కటి మా దగ్గర ఏముంది
ఈరోజు మా తమ్ముడు ఫిక్స్ అయ్యిండు, ఇంతవరకు అయింది. నాకు 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ దగ్గర ఉన్నారు. కానీ ఇట్లా ఆకిలి ఊడ్చేటి అట్లాంటి ఇట్లాంటి ఇవి చక్కగా తీయలేదు మేమైతే.
తీసినాం కానీ షార్ట్ వీడియో మనం
ఏదో కొంచెం కొంచెం అంటే ఇంత ఫస్ట్ ఫస్ట్ వీడియోనే ఇది కదా.
ఫస్ట్లో ఫుల్ వీడియో తీసినాం ఒకటి, ఫేమస్ అయిన వీడియోనే.
పెండ అయితే తీసుకురాలేదు, పెండతోటే వేస్తాం ఎప్పుడు, కానీ
ఎందుకంటే మడికట్టలేదు చాలా దూరం.
చాలా దూరం ఉంది. మేము పెండ తెచ్చుకోవాలనుకున్నా బండి మీద ఏదో తెచ్చుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మంజుల కూడా లేదు కాబట్టి ఒక్కటే బండి వేసుకోబోతున్నాం. కట్టెలు తెచ్చుడు బంద్ అయింది, పెండ తెచ్చుడు బంద్ అయింది, ఒక్క బండి మీద పోవుడు అయింది. మా వాకిలు చూసిరా ఎట్లున్నది. ఇలా ఆదివారం దేవునికి దీపం పెట్టాలి. ఇంత పెద్ద ఆకిలి ఊడిసి చల్లేసరికి ఎంత టైం అవుతుందో కామెంట్ పెట్టండి.
ఇగో హంసలు చూసిరా? మేమైతే హంసలు కూడా సాకుతున్నాం. అంటే మా దగ్గర ఎన్ని రకాల కోళ్ళు అయితే ఉంటాయో అన్ని రకాల కోళ్ళు అయితే సాకుతున్నాం మేము.
సీమ కోళ్ళు ఉండగానే ఇటు పోయినాయి అవి.
చీమ కోళ్ళు
అవి రోజు మొత్తుకుంటూనే ఉంటాయి క క క క అని.
చీమ కోళ్ళు, టర్కీ కోళ్ళు.
గిన్నెలు గిన్నె తోముతున్నావు ఎందుకు అక్క ఇయ్యాల?
వామ్మో ఎన్ని గిన్నెలు ఉన్నాయి చూడు ఎంత పెద్ద పెద్ద అండలు. ఒక ఫంక్షన్ అయిపోయింది తెల్లారి తోముతారు చూడు అట్లున్నాయి అన్నమాట ఇవి. ఎందుకంటే మా ఇంట్లో అంత ఉంటుంది కాబట్టి.
ఇంకో ఇదేమో టర్కీ కోడి, అయ్యో హంసలు,
అయితే పొద్దు పొద్దుగా లేవంగానే మాకైతే నల్లు వస్తుంది.
ఇంకా సీమ కోళ్ళు.
చీమకోళ్ళు కనిపిస్తాయి కదా. ఇగో నల్ల ఎంత మంచిగా వస్తుందో చూసిరా. మేము గిన్నెలు తోముకున్న తర్వాత బట్టలు ఉతుక్కోవడానికి ఇగో ఇక్కడ బట్టలు కూడా నానబెట్టాను నేను పిల్లలవి. ఈ బట్టలు పిండుకొని ఈ గిన్నెలు తోమేదాకైతే నల్ల వస్తుంది. మంచిగా బియ్యం కడుక్కోవడానికి చాలా సేపు ఉంటుంది.
మా హంసలు ఎట్లున్నాయో కామెంట్ చేయండి.
ఏం చేస్తున్నావు? ఏంది నీతోటి మాకు పంచాయతీ అని చెప్పు. పంచాయతీ ఏంది నీతోటి చెప్పు. ఏ లొల్లి పెట్టుకుంటున్నావు? లే నడు. ఏంది లే నాడు కాగా లే తినిపో, అటువే తినిపో, తినిపో నాడు నాడుగు.
సరే రా, ఇక మరి పోయి వస్తాం.
సరే
భద్రం అమ్మ పిల్లలు బైకాడు గడదోలు పిల్లల.
కోట్ల కడవు
కాదు, ఎన్ని రోజులకు వస్తారు మీరు?
ఎమ్మటే వస్తాం కానీ, ఎమ్మటే వస్తాం కానీ చెప్పే బాధ్యత నాది.
అది చెప్పు ఫస్ట్.
బర్రెలు గట్ట వర్షాన్ని వండి ఇప్పుడు
జాగ్రత్త అని చెప్తుంది అమ్మ అయితే. 10 రోజులు ఉండొస్తా అన్నట్టుగా. కానీ ఇటు పోవుడు గంటనారా? పోవడం గంట, రావడం గంట, మధ్యలో ఒక గంట ఉంటారు కావచ్చు అంతే, వెంటనే వచ్చేస్తారు.
గంటన్నర
ఇంకా ఈరోజు ఎక్కడికి వెళ్తున్నారు అనేది అక్కడి కనుక కొంచెం తీరా వీడియో.
కొంచెం తీస్తా
వెళ్తున్నారు మరి తండ్రి.
దా దామ్
నేను కూడా పోవాలి. బర్రెలు ఎండకు ఉన్నాయి, బర్రెలు ఎండకు ఎండిపోతున్నాయి. ఈరోజు అయితే కూర ఉండేది లేదు. అన్నం వండుకున్నా, పెరుగు పెట్టుకున్నా, నిమ్మకాయ పచ్చడి పెట్టుకున్నా. ముగ్గురు పిల్లలు వేసుకొని పోతా.
కడుపు నిండా తినుర్రి, మంచిగా ఉంటుంది. కొత్త పచ్చడైనా రాత్రి తెచ్చిందైనా.
కొత్త పచ్చడి కాబట్టి మస్తు టేస్ట్ ఉంటుంది.
సీను
జాగ్రత్త.
సరే రాండి, ఫోన్ చేయండి ఇంకా, సరేనా?
భద్రం.
చిన్నదాన్ని
అసలు నన్ను దగ్గరకు
అదా.
ఇది అసలు ముట్టుకోవడం పెద్ద మంచిగా ఉంటుంది కానీ ఇది ముట్టుకోని నేను అమ్మాయి అసలు టచ్ కూడా చేయలేదు. మా తమ్ముడు లేకపోతే నేను పడే కష్టం ఇది. ఓ
.
ఇవకి మేత వేయడం, నీళ్ళు పెట్టడం ఇవన్నీ చేస్తే మంచిగా ఉంటుంది. కానీ పోతే ఏం లేదు, కాలు వినలేదు. చిన్న బిడ్డ కూడా నీళ్ళలో వండి ఇంకా మొత్తమే భయపడతాడు. ఎక్కువనా? మస్తు ఎండ కొడుతున్నాయి, మస్తు ఊపకు కూడా ఉన్నట్టున్నాయి. మా తమ్ముడు ఎక్కువ ఇంత కష్టం ఉంటుంది నాకు. ఇదా ఏమంటారు వదిరా? ఇక మోటార్ అయితే వాళ్ళకి మంచిగా స్నానం చేస్తున్నాను నేను, నీళ్ళు కూడా తాపుతున్నా. ఇంతసేపు ఎండలు ఉన్నాయి కదా, మంచిగా చల్లగా వస్తున్నా.
చూడండి, మేమైతే పెళ్ళి పోయి వచ్చినాం.
పెళ్ళి పోయొచ్చేవరకైతే మస్తు లేట్ అయింది,
పెళ్ళి పోయి వచ్చే వరకే మస్తు లేట్ అయింది, చీకటి అయిపోయింది.
చీకటి అయిపోయింది. పాలు పిండాలి తప్పదు.
మేము ఎక్కడ పోయినా తిరిగి రావాలి తప్పదు. బర్రెలు ఉన్నాయి, పాలు పిండాలి, బర్రెలకు నీళ్ళు పెట్టాలి, గడ్డి వేయాలి. నేను
పాలైతే ఖచ్చితంగా పిండాలి, అవన్నీ మా వాళ్ళు చేసినా కానీ పాలైతే ఖచ్చితంగా.
పాలైతే ఖచ్చితంగా పిండాలి. అన్నీ మా పిల్లలు చేసినా కానీ తప్పదు, ఏ నైట్ అయినా రావాలి. మా కష్టాలు చూడండి ఎలాగున్నాయో. మేము ఎంత కష్టపడ్డా మా బతుకులు ఇంతే ఉంటున్నాయి. కష్టం చేయని రోజంటూ లేదు, చేసినా మాకు ఫలితం మాత్రం ఏం లేదు. మేము ఎటు పోయినా రావాలి, బర్రెలు ఉన్నాయి కాబట్టి రావాలి, తప్పదు.
ఈడ కాదు ఆడ కాదు పొద్దుగాల పోయినాము, వచ్చే వరకు టైం అయిపోయింది. బర్రెలకైతే మా పిల్లలైతే మేపిర్రు కానీ పాలు పిండరాదు వాళ్ళకు.
ఏం చేద్దాం అక్క? ఇట్లా ఏంది ఏం అర్థమవుతలేదు ఫస్ట్ నాకైతే.
ఏం చేద్దాం అంటావు చెప్పు? ఛాలెంజ్ చేద్దామా?
నువ్వే చెప్పిగా. గదే ఛాలెంజ్ చేద్దాం. ఏం ఛాలెంజ్?
ఇక లైవ్ ఈరోజు బంద్. నువ్వు వచ్చిన సందర్భంగా ఏదైనా ఛాలెంజ్ వీడియో చేద్దాం.
సరే, ఛాలెంజ్. ఓకే, ఏం చేద్దాం
ఏం చేస్తారు మరి?
ఏం చేద్దాం?
శివన్న? ఏం చేయమంటావు?
అందరం మూడు మోకాలు ఎదురుగా ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం, ఏం ఛాలెంజ్ చేస్తే బాగుంటుంది?
క్వశ్చన్ మార్క్.
ఏమని చెప్పారు చెప్పన్నారు? ఒక కామెంట్ వచ్చింది,
ఆ!
2 లీటర్ వాటర్ బాటిల్ లేపి దింపకుండా తాగాలట.
హ్మ్. పైకి పోతావు అట్నే.
ఎట్లా అది తాగమన్నారు.
హ్మ్.
ఈరోజు మేము ఒక ఛాలెంజ్ చేసినాం, అది నీకు తెలియనే తెలియదు ముచ్చట.
అంటే వీడియో చూసినా నేను.
తెలియదు, వీడియో చూసినా?
షార్ట్ వీడియో.
షార్ట్ వీడియో రేపు వస్తుంది వచ్చేది.
ఫుల్ ఇంకా రాలే, రేపు వస్తుంది.
ఏం చేద్దామంటారు ఇప్పుడు? బిర్యానీ తిన్నాం, ఎగ్ రైస్ తిన్నాం, నూడిల్స్ తిన్నాం, థమ్స్అప్ తాగినాం, బజ్జీ తిన్నాం, పునుగులు తిన్నాం,
నూడిల్స్ తిన్నాం, థమ్స్అప్ తాగినాం, తిన్నాం, గప్షుపులు తిన్నారు మీరు.
హ్మ్.
పానీపూరి తిన్నాం, ఇంకా ఇంకేముంటాయి?
ఇంకేమున్నాయి చెప్పాను నువ్వే.
పచ్చికోడిగుడ్డు తాగుర్రి.
అసలు నా పానం పోయినా నేను అసలు ముట్ట.
అయితే నూడిల్స్ ఏమని మళ్ళీ వచ్చింది మనకి.
హ్మ్. మంచూరియా చేస్తారా?
మంచూరియన్
హ్మ్.
మంచిగా ఏముంటుందన్న,
హ్మ్.
ఎట్లుంటుంది అది?
గిత్తటి గిత్తటి
మెత్త మెత్త కస కస ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
దాన్ని తలుచుకుంటే ఏడుపు వస్తుంది.
మరెట్లా?
చికెన్ మంచూరియా
వద్దు.
చికెన్ తినరు.
అది గివి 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 గింతనే ఉంటే అది వచ్చినా గింత వస్తుంది, అది వేస్ట్.
హ్మ్. మరెట్లా?
చాలా చాలా ఉండాలి ఏదన్నా
ఎట్లా మరి?
ఏదైనా ఫ్రూట్స్
పండ్లు తింటరా?
తినలేని తినాలి. ఏ పనులొద్దు.
ఛాలెంజ్ చేస్తారా?
హ్మ్.
ఓ మనం తిన్నాం అరటిపండు, చేతులు వెనక పెట్టుకొని తిన్నాం.
హ్మ్.
ఇంకేం తిన్నాం? అవి పొట్టు ఎట్లా ఒక్క చేత పొట్టు తీసుకొని తినాలని, ఏంటి అవి?
అయి గూడా ఒక్క చేయితోటి తీసుకొని తిన్నా.
ఆరెంజ్ అట్లా తిన్నాం.
ఆరెంజ్, సంత్రాలు.
ఇంకేం తిన్నాం?
ఇంకా మామిడికాయ తిన్నాం.
మామిడికాయ తిన్నాం.
మరి ఏం తింటారు మరి?
యాపిల్ తింటే అది ఫెయిల్ అయిపోయింది.
కేక్ తింటరా?
అమ్మో ఏముంది ఈ చల్ల పెడుతుంది.
అమ్మో
మనం థమ్స్అప్ తాగి నేను ఇక బతికిపోయినా.
<chuckles>
ఒక్క గ్లాస్ తాగలేదు థమ్స్అప్,
హ్మ్.
ఈరోజు ఒక్క గ్లాస్ కూడా తాగలే అన్న తెలుసా, ఘోరంగా అసలు ఎంత కష్టపడ్డా తెలుసా నేను.
ఎంత లీటర్ లీటరా? హాఫ్ లీటరా? లీటరా? హాఫ్ లీటరా?
హాఫ్ లీటర్ ఇలా ఒక్క గ్లాస్ కూడా తాగలే నేను,
హాఫ్ లీటర్.
<chuckles> ఓడిపోయిర్రా?
నా వల్ల కాలే అసలు. మొత్తం ఇట్లా పోసుకున్నా. ఫుల్ వీడియో వచ్చినాక చూడుర్రి ఇక. ఏం చేద్దాం అక్క చెప్పు నువ్వు, నాకేం శివన్న చెప్పానా నీ కోసం వెయిట్ చేసిన.
ఇంకా ఏం చేద్దాం రా? ఇది ఆడదామా ఇప్పుడు? ఎగిరేస్తే ఏంటి అది ఆడదామా?
ఆడితే ఏం బావుంటది?
ఏ తినేదే ఆడే ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది, తినేదే బాగుంటుంది అన్న.
తింటదంట. అష్టచమ్మ ఆడదామా?
ఆడదాం తర్వాత, కానీ ఫస్ట్ ఛాలెంజ్ వీడియో.
ఏం చేద్దాం? కాకరకాయ తింటావా?
నన్ను జరా అక్క
నీ దగ్గర కాకరకాయలు ఉన్నాయి.
అమ్మో, నేను కాకరకాయ కూర ఎక్కువ తినను, నాకు అమ్మో అక్క గట్ల పెట్టకు.
ఇప్పుడు వెళ్ళిపోతుంది పాలడుగు.
అవును, అమ్మో వద్దు అట్లాంటివి.
నిమ్మకాయ పచ్చడి తోట.
చెప్పాక ఏం చేద్దాం, నాకేం అర్థమవుతలేదు.
ఆలోచించుకుంటా టకటక ఏం చేస్తారా?
చెప్పనా? స్వీట్ తిందామా?
ఏంటి స్వీటా?
హుహు.
స్వీట్ అయితే షుగర్.
స్వీట్ వద్దు.
ఓయ్ అమ్మ వద్దమ్మ, అట్లాంటివి వద్దు.
కారమే.
కారం అన్నం తిందామా?
అంటే కారంతోని చేసేటియి.
పెద్ద సమోసా తినలే మనం.
ఎట్లా తినాలి?
నోరుతోటి.
నోటితోటి కదా, చేతి పట్టుకోవాలా వద్దా?
చేయితోటి పట్టుకోకుండా
ఎట్లా అట్లా
హ్మ్.
మనం పెద్ద సమోసా చేయలే.
అవును. అన్నీ చేసినాం.
మంచిగా గుర్తుకొచ్చింది అక్కకి.
ఒకవేళ ఉండకపోతే సమస్య.
చిన్న సమస్య.
ఇగో ఏం ఛాలెంజ్ చేద్దాం ఏం ఛాలెంజ్ చేద్దాం అని ఈడ కొట్టుకున్నాం ఇలాగా.
అవును, నీ మస్తు ఆలోచించిన నేనైతే.
కానీ ఏం చేయాలి ఏం అర్థం కాలే మాకు.
అవును,
ఆఖరికి వస్తే నేను నిజం చెప్పాలంటే శ్రీజ, వారం రోజుల నుంచి సరిగ్గా అన్నం తింటలేను.
మళ్ళీ చికెనే.
ఛాలెంజ్ రూపకంగా నిన్న పునుగులు తిన్నా, మొన్న ఫ్రైడ్ రైస్ అది తిన్నా, ఎగ్ రైస్. అవతల మొన్న అటు పోయి వచ్చినాం మనం,
జమ్మికుంట పోయారు, పెళ్ళి పోయారు.
అవతల మొన్న పెళ్ళికి పోయినాం, తినలే అన్నం.
అవును
ఇట్లా అన్ని జర్నీలు తిరుగుడు, ఇట్లా ఈ ఛాలెంజ్ వీడియోలు ఇవన్నీ కావడం వల్ల నేను సరిగ్గా అన్నం తింటలేను. అందుకే ఈ ఆలోచనతోటి అన్నం కూర చికెన్ ఫ్రై చేసిన, సరే డాడీ చికెన్ ఫ్రై చేసిన. ఇక ఎట్లా చేసినా ఎట్లుంది అసలు సేమ్ పచ్చడి లెక్కనే లేదు.
అవును, నిజంగా చేయలే.
ఇట్లా ఎప్పుడైనా చేసినాను? ఇక ఎంత మంచిగా చేసినా. వేడి వేడి చికెన్ ఫ్రై, వేడి వేడి అన్నం.
వేడి వేడి అన్నం.
ఛాలెంజ్ అంటే ఇప్పుడు ఛాలెంజ్ పెట్టుకొని తిందాం, కడుపు నిండా తినాలి. ఎట్లయితే అట్లయింది. ఆ రోజు కూడా అన్నం తినబుద్ధి అవుతలేదు అస్సలు అని ఛాలెంజ్ రూపకంగా తిన్నాం అన్నం.
అవునవును,
మళ్ళీ ఈరోజు అన్నం కూర.
న్యూడిల్స్ తిన్నాం ఆ రోజు, ఈరోజు అన్నం.
ఇక అన్నం వండిన కూర మంచిగా కూర్చొని ఛాలెంజ్ పెట్టుకొని నువ్వు నేను అన్నయ్య తిందాం. మరి ఎవరు విన్నర్ అవుతారు? బాగా ఆకలి మీద ఎవరున్నారు ఇప్పుడు?
చూద్దాం. అవును, నేను కూడా
నేనైతే ఆకలి మీదనే ఉన్నా, కానీ ఏం గెలుస్తున్నా.
కదా, నాకు కూడా భయం అవుతుంది.
కానీ ఈరోజు నూకలు అన్నం. నువ్వు ఎప్పుడన్నా తిన్నావా?
తిన్నా.
తిన్నావా? ఇగో డైలీ వ్లాగ్స్ ఈరోజు అంటే కొంచెమే తీయగలిగినాం, అంత తీయలేకపోయినాం. ఎందుకంటే తమ్ముడు పెళ్ళికి పోయిండు.
శివన్న లేడు, పెళ్ళిపోయిండు.
నేను వీలైనంత వరకు నేను కూడా తీసిన, బర్లకాడ తీసిన కొద్దిసేపు.
ఆ! హ్మ్. పంపి.
శ్రీజ్ వచ్చింది, ఇక వీడియో చేసినాం అంతే, ఇక చేయలేకపోయినాం. ఓకేనా మరి ఈరోజు ఇంతటితోటి కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా కొన్ని కొన్ని మిస్ అయినాయి, ఇంకా రేపటి నుంచి ఇంకా అన్నీ చేస్తాం.
రేపంచి మంచిగా ట్రై చేస్తాం.
మా మంజులు వచ్చినాక కూడా ఇంకా మంచిగా చేస్తాం. ఓకేనా మరి అందరూ రాజేశ్వరి అగ్రికల్చర్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ గట్టిగా చెప్పుర్రి.
ఛానల్ అయితే నాదే. మీ ఛానల్ పేరు?
అజయ్ శ్రీజ వ్లాగ్స్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది కొంచెం పెద్ద గొంతు. ఓకేనా మరి
ఓకేనా?
బాయ్.
అందరికీ బాయ్.
బాయ్.